Happy
Hi friends, hello.
Hi friends, ఇంకా ఉన్నాం ఫ్రెండ్స్, గుడ్రాన్ ఉన్నాం ఫ్రెండ్స్.
జున్ను, మనం ఎక్కడున్నాం?
గుడి దగ్గర.
ఎందుకున్నాం?
వర్షం పడుతుంది కాబట్టి.
ఎందుకు?
వర్షంలో చిక్కిపోయాం కాబట్టి.
వర్షంలో చిక్కిపోయామా? వర్షం ఎక్కడ పడుతుంది?
బయట
కాదు, రోడ్డు మీద. నేర్చుకోండి.
రోడ్డు మీద పడుతుంది చూడు గాలిలా.
అందరికి లైవ్ వీడియో
ఎందుకు?
అవ్వ అక్కడ ఎవరో చెప్తున్నారు.
ఏంటి చెప్పండి.
ఏమని చెప్పాలి? హాయ్ ఫ్రెండ్స్, గుడి దగ్గర ఉన్నాము.
ఏం చేయాలో నాకు తెలియదండి, మీరే చెప్పండి.
మీరు లైక్ కొట్టి, సబ్స్క్రైబ్ కొట్టి, ఫోన్ చేయండి, మాకు
చేయలే.
వీడియో అందరిని ఎలా తీయు.
ఫోన్ నెంబర్ చెప్తాం. మా పిండి చెప్తే ఫోన్ నంబర్
ఫోన్ నంబరా? ఒకసారి పోలీస్ ఫోన్ నెంబర్ చెప్పండి.
9396516955.
అది పోలీస్ ఫోన్ నెంబరా? నో.
100. మా నాన్న పోలీసు.
మీ నాన్న పోలీసా? ఎందుకు? ఏ పోలీసు? మీ డాడీ ఏ పోలీసు? మీ డాడీ ఏ పోలీసు? అది కూడా నాకు బొద్దింక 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 నీకోసం వచ్చి చూడండి, తీసుకెళ్ళిపోద్ది. ఏ బొద్దింక రా, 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 బొద్దింక రా.
లైవ్ వీడియో చేస్తున్నా
ఒకళ్ళు వచ్చారు మరి చూడడానికి.
ఎవరు వచ్చినా రాకపోయినా, ఎవరు వచ్చినా రాకపోయినా నీకు అనవసరం. లైవ్ వీడియో వెళ్ళిపోతుంది అందరికి. ఆ తర్వాత అప్లోడ్ అయిపోతుంది మంచి అది.
జున్ను.
ఆటో దగ్గర ఉన్న పిల్లలా?
ఆ? ఒక లైక్ కొట్టండి.
ఆటోలో పడిచానే.
చిన్ని లోపల ఆటో తగ్గింది వర్షం.
హాయ్ ఫ్రెండ్స్, welcome to గుడ్డ దగ్గర వచ్చాము.
అమ్మ ఆటో చూడదని
వర్షం పడుతుంది. మా daddy police.
Hi friends, hello. Hi friends, hello. ఇదిగోండి వర్షంలో చిక్కుకుపోయా, ఏం చేయమంటారు చెప్పండి మీ కామెంట్స్ ద్వారా.
Hi friends, coming. Hi friends, ఇప్పుడు మా చెల్లి రోజు చూసిన జున్ను మొక్కలు ఉంటాయి. జున్ను ఏమంటే ఎవరు చూడండి, మీరే కామెంట్ చేసి పెట్టండి. అలియబులా మళ్ళీ చేయాలి చెప్పండి. కామెంట్ చెప్పండి. మీరే మా కామెంట్లో చెప్పండి. అదే మా ఇంకా కామెంట్లో చెప్పండి. హాయ్ ఫ్రెండ్స్, చూడండి మా జున్ను అలి పిక్చర్ మూతపెట్టలాగా.
అమ్మా.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి చూడండి, బండి బుల్లెట్ బండి. వెళ్ళిపోతామా? లేకపోతే ఆటోలో వెళ్దామా చెప్పండి. కామెంట్ పెట్టండి.
పుష్పకి లైక్ చేయండి ఫ్రెండ్స్.
బాయ్ ఫ్రెండ్స్.
పుష్పకి Bye friends.
ఎప్పుడు వెళ్దాము? ఆటోలో వెళ్దామా బైక్లో వెళ్దామా చెప్పండి.
అదొకటే తెలియదు ఎలా ఉన్నావు వర్షంలో.
ఆటోలో పని మీద వెళ్దాం ఫ్రెండ్స్. ఆటోలో.
దీన్ని డబ్బులు ఇస్తారా?
హాయ్ ఫ్రెండ్స్, ఇదే మా ఇల్లు. హాయ్ ఫ్రెండ్స్, ఇదే మా ఇల్లు. రండి ఫ్రెండ్స్, చూస్తాను.
ఎలా?
ఆటో
ఆటో.
ఇదే మన ఆటో అంటే పుష్ప ఆటో.
ఇక్కడే ఉంటావా? కాంట్రాక్ట్ చేయమని చేయించాలి.
మమ్మీ, ఆటో అంకుల్ లేడు. మమ్మీ, మమ్మీ, ఆటో అంకుల్ లేడు.
తడుస్తాం తడకం చేస్తాం ఇలా చేస్తాం.
మమ్మీ, ఆటో అంకుల్ లేడేటి?
అమ్మ, అక్కడికి వెళ్ళే బస్సు.
నువ్వు.